RS power మీడియాకు స్వాగతం.
కోలకత్తా డాక్టర్ హత్యాచారం కేసుపై కొనసాగుతున్న నిరసనలు, ఇప్పటికీ 19 మంది అరెస్ట్. రుణమాఫీ అవ్వని వాళ్ళ కోసం మేము హెల్ప్ లైన్ పెడితే దానికి 1,00,000 కంప్లైంట్ వచ్చాయి కేటీఆర్. హిందూపురంలో అన్నా క్యాంటీన్లను ప్రారంభించిన ఎమ్మెల్యే బాలకృష్ణ. 100 రోజుల్లో అన్నా క్యాంటీన్లు ప్రారంభించారు లోకేష్. కోలకత్తాలోని ఆర్జీకర్ ఆసుపత్రిలో ట్రైనీ లేడీ డాక్టర్ హత్యాచార ఘటన ప్రస్తుతం దేశవ్యాప్తంగా కలకలం రేపుతుంది. ఈ ఘటనపై దేశవ్యాప్తంగా నిరసనలు క్రమంగా పెరుగుతున్నాయి. ఈ క్రమంలో నిన్న ప్రధాని మోదీ ఎర్రకోట నుంచి ప్రసంగించిన క్రమంలో దేశవ్యాప్తంగా మన కూతులను చిత్రహింసలకు గురిచేస్తున్న వారిలో భయాందోళన నెలకొనాలని అవసరం ఉందని ప్రస్తావించారు. మరోవైపు ట్రైనీ డాక్టర్ హత్య నేపథ్యంలో ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ విద్యార్థులకు ఆందోళనకు మద్దతుగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కూడా 24 గంటల బంద్ ప్రకటించింది. ఢిల్లీ పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫాక్స్కాన్ చైర్మన్ యాంగ్లియా నేతృత్వంలో ఫాక్స్కాన్ ప్రతినిధి బృందం శుక్రవారం సమావేశమైంది. ఈ సందర్భంగా హైదరాబాద్ నగరానికి ఉన్న చరిత్ర, పారిశ్రామిక సంస్థల విస్తరణకున్న అనుకూలత, అద్భుతమైన వాతావరణ పరిస్థితులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫాక్స్కాన్ బృందానికి వివరించారు. 430 ఏళ్ల కింద పునాది రాయబడిన హైదరాబాద్ కాలక్రమంలో 3 నగరాలుగా అభివృద్ధి చెందిన తీరును ముఖ్యమంత్రి తెలియజేశారు. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో ఎమ్మెల్యే బాలకృష్ణ 2 అన్నా క్యాంటీన్లను ప్రారంభించారు. పేదలకు అల్పాహారాన్ని వడ్డించారు. ఎన్టీఆర్ పేరుతో ఏర్పాటైన అన్నా క్యాంటీన్లను ప్రారంభించి ఆయన పేరు స్మరించుకున్నామన్నారు. హిందూపురం అభివృద్ధికి 90 కోట్లు మంజూరయ్యాయని తెలిపారు. జిల్లాకు సత్యసాయి పేరు అలాగే ఉంచి జిల్లా కేంద్రంగా హిందూపురాన్ని ఏర్పాటు చేయాల్సిందిగా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లినట్లు బాలకృష్ణ తెలిపారు.
తర్వాత మేము అక్కడ జెండా ఎగరవేయడం జరిగింది. అందుకని నేను ఇక్కడ నిన్న, కానీ కాకతీయులం యాదృచ్ఛికం. అది ఇవాళ మళ్ళీ శ్రావణ శుక్రవారం కావడం, ఇవాళ నాన్నగారి పేరుతో, నిన్న అమ్మగారి పేరుతో ఉన్న ఆసుపత్రిలో జెండా వందనం చేయడం, ఇవాళ అనుకోకుండా ఇక్కడ అన్న క్యాంటీన్, అదే ఏదైతే అన్న అంటే ఎవరు ఇంకా ఎన్టీఆర్, నందమూరి తారక రామారావు. సో ఆయన ఎప్పుడు చెప్తుంటా ఎన్టీఆర్ అంటే కేవలం నటనాలయమే కాదు, ఆయన ఇల్లే ఒక నటనాలయం, అందులో ఆయన ఒక నటరాజ నరసింహుడు. అలాగే రాజు క్యాంటీన్ ఆయన ప్రారంభించడం జరిగింది. అక్షయ పాత్ర వారు ముందుకు వచ్చారు, వారితో టైఅప్ అయ్యి ఈ యొక్క అన్న క్యాంటీన్ ప్రారంభించడం జరిగింది. 5 రూపాయలకి టిఫిన్ కానివ్వండి, మధ్యాహ్నం లేకపోతే రాత్రి భోజనాలు కానివ్వండి. అలాగే ఇప్పుడు నిన్న గుడివాడలో ఆయన ఒక ప్రారంభించడం జరిగింది ఒక అన్న క్యాంటీన్ని. ఇవాళ రాష్ట్రం మొత్తం 100 క్యాంటీన్లు, 99 క్యాంటీన్లు ఇవాళ ఈరోజు, అంటే 99 అటు 100 క్యాంటీన్లు. ఇంకా అంచెల వారీగా రాష్ట్రం అంతా కూడా ఈ యొక్క విస్తరించి ఈ యొక్క అన్న క్యాంటీన్ని ఎలాగైతే పూర్వం అలాగే ఈ అన్న క్యాంటీన్ని నడపడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క రోజువారీ కూలీ నాలి చేసుకునే వాళ్ళు, అంటే ఆర్థికంగా దారిద్ర్య దిగువ రేఖ ఉన్నవాళ్ళు, కష్టపడి రెక్కాడితే కానీ డొక్కాడని వాళ్ళకి మరి ఈనాడు ఎంతో పుష్టికరమైన ఆహారం. మీకు తెలుసు, అక్షయపాత్ర వాళ్ళు అంటే మా క్యాన్సర్ హాస్పిటల్ కూడా వాళ్ళు చేస్తుంటారు. సో వాళ్ళ ఎంత నాణ్యంగా ఉంటుందో, వాళ్ళ అలాగే ఎంత పౌష్టిక ఆహారం. చంద్రబాబు నాయుడు గారు మన హిందూపురం అంటే ఒక ప్రత్యేకమైన అభిమానం. వెంటనే మనం ఎన్ఆర్ఈజిఎస్ కింద 90 కోట్ల 20 లక్షల రూపాయలు ఆయన వెంటనే మంజూరు చేయడం జరిగింది. సో కలెక్టర్ గారు, చేతన్ గారు ఆయన వెంటనే అడగగానే వెంటనే మొత్తం 3 మండలాలు కూడా 10-10 కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. త్వరగతిన మిగతా 60 కోట్లు కూడా ఏదైతే ఉందో అది కూడా రిలీజ్ చేయమని విన్నపించుకున్నాం. మార్చి ఏప్రిల్ కల్లా చేయమని చేస్తామన్నారు. చూద్దామండి, తీసుకెళ్ళా ఆయన దృష్టి తీసుకెళ్ళాం అంతవరకు. మరి ఆయన ఎటువంటి నిర్ణయం తీసుకుంటే దాన్ని మేము కట్టుబడి ఉంటాం. పేరు మాత్రం అదే ఉంచమన్నాం, మా అభ్యర్థన సత్యసాయి జిల్లా పేరు మాత్రం అదే ఉంచమన్నాం, జిల్లా హెడ్ క్వార్టర్స్గా పరిగణించమన్నాం. దానికోసం మేము కృషి చేస్తాం.
సమయం ఉంటే పెంపుడు జంతువుల్ని పెంచుకోవాలని సినీ నటుడు విజయ్ దేవరకొండ సూచించారు. వాటితో గడిపే క్షణాలు ఎంతో ఉల్లాసాన్ని ఇస్తాయన్నారు. హైదరాబాద్లో ప్రైవేట్ పెట్ ఆసుపత్రిని తన సోదరుడు ఆనంద్ దేవరకొండతో కలిసి విజయ్ లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా పెంపుడు జంతువులపై తమ కుటుంబానికి ఉన్న ఆసక్తిని వివరించిన విజయ్, విదేశాల తరహా పెంపుడు జంతువుల సంస్కృతి మన దేశంలో ఇప్పుడిప్పుడే పుంజుకుంటుందన్నారు. పెంపుడు జంతువుల కోసం అవసరమైన సౌకర్యాలు, వైద్య సదుపాయాలను హైదరాబాద్తో సహా దేశంలోని వివిధ ప్రాంతాల్లో అభివృద్ధి చేస్తున్నామని విజయ్ తెలిపారు.
ఫీలింగ్ ఏదో ఉంటుంది. అది ఎవరిని హామ్ చేయడం కూడా చాలా అనవసరం. జస్ట్ that ఇప్పుడు నా దగ్గర పెట్ ఉందని చూసి ఓకే పెట్ పెట్టుకుందాం, ఇప్పుడు మేము ఫోటోలు పెట్టినా you'll just see having a pet is a lot of work. అంటే మనకి ఒక చిన్న బేబీ ఇంట్లో ఉంటే ఎంత వర్క్ ఉంటుందో అంత వర్క్ ఉంటుంది. It's a lot of care. You need to take them for walks, their food, their medication. Starting first 9 months వాళ్ళని ట్రైన్ చేయాలి. You need to spend lots of time. So just don't look at pet ఉంటే కూల్ ఉంటుందని ఎప్పుడు పెట్స్ తీసుకురాకూడదు, ఎందుకంటే it's a lot. So people get pets. I know that everybody was a bad experience, just wants a good looking pet or a pet at home to make them happy. And కానీ there's a lot of work. So be prepared that it's like ఒక మన ఇంట్లోకి ఒక రెస్పాన్సిబిలిటీ, ఒక బేబీ మన ఇంట్లోకి వస్తుంది, దాన్ని చూసుకునే అంత రెస్పాన్సిబిలిటీ, టైం ఇవ్వగలిగితే, అంత ప్రేమ ఉంటేనే తీసుకురావాలి. Otherwise it's better avoided. ఉంటారు కదా ఇంట్లో అందరం, ఎప్పుడైనా బయటికి వెళ్తే వాడు ఫీల్ అవుతాడు, డోర్ దగ్గరనే ఉంటాడు, వెయిట్ చేస్తుంటాడు.
అప్పుడప్పుడు తినడు, ఇట్లాంటివి చేస్తుంటాడు. కానీ అదర్వైజ్ మోస్ట్లీ లక్కీలీ మేము అంతా జాయింట్ ఫ్యామిలీలా ఉంటాం కాబట్టి ఆనంద్ అని ఉంటాడు, మమ్మీ డాడీ ఉంటారు, లేదా నేను ఉంటా. సో దేర్స్ ఆల్వేస్ పీపుల్ చూడడు అస్సలు. చాలా ట్రై చేసాం, డాగ్ వీడియోస్ ప్లే చేసి, ఈ వీడియోస్ ప్లే చేసి, వాడు టీవీ ఎప్పుడు అసలు ఇంట్రెస్టెడ్ ఉండడు. అంటే number of people having pets is increasing and చాలా నాలెడ్జ్ అండ్ టెక్నాలజీ బయట ఉంది. అంటే యూఎస్ లాంటిది, యూరోప్ లాంటి దేశాలలో పెట్ కేర్ గురించి చాలా ఉంది. ఇండియాకి కొంచెం లేట్గా వచ్చింది. సో ఇలాంటి హాస్పిటల్స్ వచ్చి ఆ టెక్నాలజీ పుష్ చేస్తే మనం పెట్ కేర్ చాలా ఇంప్రూవ్ చేయొచ్చు. ఇప్పుడు స్టామ్ ఇక్కడికి not only pet care, even grooming. వాడు కూడా హెయిరీ ఫెలో నాలా, సో వానికి హెయిర్ కట్లు అవి ఇవి చేపియాలి. సో అన్నిటికీ ఇక్కడ తీసుకొస్తుంటాం. And it's a nice big space, spacious ఉంటుంది, వాడు స్ట్రెస్ ఫీల్ కాడు.
రుణమాఫీ అవ్వని వాళ్ళ కోసం మేము హెల్ప్ లైన్ నెంబర్ పెడితే దానికి 1,00,000 కంప్లైంట్లు వచ్చాయి. రేపటి నుంచి అన్ని నియోజకవర్గాల్లో మా ఎమ్మెల్యేలు, మా మాజీ ఎమ్మెల్యేలు అందరూ తిరుగుతారు. గ్రామాల్లో నుంచి డేటా కలెక్ట్ చేసి చీఫ్ మినిస్టర్కి, చీఫ్ సెక్రటరీకి అందజేస్తాం. కేటీఆర్.
ఇక్కడ ఒక హెల్ప్ లైన్ స్టార్ట్ చేస్తే మాకు 1 lakh complaints వచ్చినాయి ఇప్పటివరకు, 1 lakh. ఆ డేటా కూడా మీకు షేర్ చేస్తాం. క్షేత్రంలో కూడా తిరుగుతాం. రేపటి నుంచి ఎల్లుండి నుంచి మా నాయకులు అన్ని నియోజకవర్గాలు తిరుగుతారు. అందరు ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, కొన్ని ఊర్లకు పోండి, మీ నియోజకవర్గాలు అన్ని ఊర్లు తిరగలేరు. శాంపుల్గా ఒకటో రెండో మూడో ఊర్లకు పోండి, డేటా గ్యాదర్ చేద్దాం, ప్రభుత్వానికి సమర్పిద్దాం, చీఫ్ సెక్రటరీకి, చీఫ్ మినిస్టర్కి, సెక్రటరీకి పోయి అవసరమైతే సమర్పిస్తాం. గవర్నమెంట్ స్పందించకపోతే గవర్నర్ గారికి ఇస్తాం, గవర్నర్ గారు కూడా స్పందించకపోతే కోర్టుకు కూడా పోతాం అవసరమైతే మోసం చేసినందుకు. కాబట్టి రేపటి నుంచి కార్యాచరణ ప్రారంభిస్తాము. మా నాయకులు కూడా ఫీల్డ్ తిరగడం మొదలు పెడతారు. ఎక్కడెక్కడ రైతులకు కష్టాలున్నా దయచేసి ప్రధాన ప్రతిపక్షంగా బీఆర్ఎస్ పార్టీ మీకోసం కొట్లాడుతూ ఉంది, మీరు ముందుకు రండి, మాకు సమాచారం ఇవ్వండి, ప్రభుత్వ దృష్టికి తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.
రాష్ట్రంలో అన్నా క్యాంటీన్లు నిన్న పునఃప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా మంత్రి నారా లోకేష్ గురువారం మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే అన్నా క్యాంటీన్లు ప్రారంభించామని తెలిపారు. 2019 సెప్టెంబర్ వైసీపీ కూడా అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తామని చెప్పారన్నారు. అయితే సర్వే ర్యాలీలో జగన్మోహన్ రెడ్డి ఫోటో వేయడానికి వేల కోట్లు ఖర్చు చేశారనేది, అలాంటిది అన్నా క్యాంటీన్లలో నిధులు లేవని చెప్పారని మండిపడ్డారు. 200 కోట్లతో అన్నా క్యాంటీన్లు నడిపించవచ్చన్నారు. సర్వే రాళ్ల కోసం ఖర్చు చేసిన డబ్బుతో 3 ఏళ్ల అన్నా క్యాంటీన్లు నడిపించవచ్చన్నారు. వైసీపీ ఎమ్మెల్యేలు పేదవారిని అవమానించారన్నారు. పేద ప్రజల కోసం ఎవరు పనిచేస్తున్నారు అనేది ప్రజలు పరిశీలించాలని ఆయన అన్నారు.
100 రోజులు పూర్తి కాకుండా ముందరనే పూర్తి చేస్తాం జరిగింది. ఆగస్టు 16న 100 అన్న క్యాంటీన్లు ప్రారంభించాం. మిగతా అన్న క్యాంటీన్లు కూడా యుద్ధ ప్రాతిపదికంగా మేము ప్రారంభిస్తాం. గతంలో మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒకే ఒక సంతకంతో అన్న క్యాంటీన్కి ఫుల్ స్టాప్ పెట్టారు.
ఆనాటి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ మంత్రి గారిని కౌన్సిల్లో నేను నిలదీసినప్పుడు 2024 క్షమించాలి 2019 సెప్టెంబరు అక్టోబర్లో మేము మళ్ళీ అన్న క్యాంటీన్ ప్రారంభిస్తాము అని ఆయన చెప్తాం జరిగింది. ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో చెప్తాం జరిగింది. కానీ దానికి ఊసే లేదు. ఎప్పుడన్నా అడిగితే ఖర్చు ఎక్కువ అవుతుందంటారు. ఈ సభాముఖంగా ప్రజలందరూ విషయం ఆలోచించుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఫోటో మన ఇంటి పట్టాలు, భూ పట్టాల పైన, అదే విధంగా సర్వే రాయల పైన వేసుకునే దానికి సుమారుగా 700 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఇంకో పక్కన ఆయన ఉండేదానికి విశాఖపట్నం ఋషికొండలో 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక అద్భుతమైన ప్యాలెస్ కట్టుకుంటాం జరిగింది. ఇంతేకాదు, ఆయన సొంత పేపర్, అందుకే సాక్షి వచ్చారా లేదా అని అడిగినా, సొంత పేపర్ సాక్షికి ఎవరికి రానన్ని యాడ్స్ 50% ఐఎన్పిఆర్ బడ్జెట్ ద్వారా సుమారుగా 400 కోట్ల రూపాయలు 5 సంవత్సరాల్లో ఆయన సొంత పేపర్కి ఇచ్చుకుంటాం జరిగింది. సంవత్సరానికి ఈ 203 అన్న క్యాంటీన్లు నడిపించాలంటే సుమారుగా 200 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. అంటే జగన్మోహన్ రెడ్డి కట్టుకున్న ప్యాలెస్ బదులు నిరుపేద కుటుంబాలకి అన్నం 3 పూటలు పెట్టుంటే, భోజనం 3 పూటలు పెట్టుంటే 2.5 సంవత్సరాలు ఆ డబ్బులతో పెట్టుండొచ్చు.
వైసీపీ నేత దేవినేని అవినాష్కు చుక్కెదురైంది. గురువారం రాత్రి ఆయన హైదరాబాద్ నుంచి దుబాయ్ వెళ్లేందుకు యత్నించారు. ఈ క్రమంలో శంషాబాద్ విమానాశ్రయ అధికారులు మంగళగిరి పోలీసులకు సమాచారం ఇచ్చారు. అవినాష్ కేసులున్నందున ప్రయాణానికి అనుమతి వద్దని పోలీసులు కోరారు. దీంతో ఆయన ప్రయాణాన్ని పోలీసులు అడ్డుకోగా విమానాశ్రయం నుంచి వెనక్కి వెళ్లిపోయారు. టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో గతంలో అవినాష్పై ఎఫ్ఐఆర్ నమోదైంది. కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ ప్రెస్ కాన్ఫరెన్స్. దళితుల విభజనకు పోతే, విదేశీ కుట్రలకు లొంగిపోతే బంగ్లాదేశ్ పరిస్థితులు భారత్లో వస్తుంది. ముఖ్యంగా మోదీ, చంద్రబాబులకు హెచ్చరిక చేస్తున్నా, నిరుపేద దళిత వర్గాల జోలికి దయచేసి వెళ్ళకండి. ఎస్సీలకు అన్యాయం జరుగుతుంది. భారతీయ జనతా పార్టీ ప్రాంతీయ పార్టీల పాలనలో నేను వేలెత్తి చూపిస్తున్నా. 30 ఏళ్ల క్రితం కారంచేడులో 6 మంది దళితులు చనిపోయారు. తప్పు చేసిన వాళ్లకు నేరస్తులకు శిక్ష పడలేదు. కోర్టుల ద్వారా నిందితులు తప్పించుకున్నారు. చుండూరులో 1991లో 8 మంది దళితులు చంపబడ్డారు. ఈ కేసులో కూడా నేరస్తులు కోర్టుల వల్ల తప్పించుకున్నారు.
చెప్పాల్సిన అవసరం ఉందని నేను తెలియజేస్తూ, మరి దళితులకు పట్ల వివక్ష ఉంది తెలుగుదేశం ప్రభుత్వంలో. తెలుగుదేశం ప్రభుత్వంలో ఐఏఎస్, ఐపీఎస్ అధికారులకు సరైనటువంటి పోస్టింగులు ఇవ్వటం లేదు.
ఎందుకు ఇవ్వటం లేదని నేను డిమాండ్ చేస్తున్నాను చంద్రబాబు నాయుడిని. ఎంతమంది జిల్లా కలెక్టర్లు, ఎంతమంది పోలీస్ ఎస్పీలు ఉన్నారు 26 జిల్లాల్లో? మీ దగ్గర ఉన్నటువంటి శాఖలు ఉన్నాయి, ఎన్నో శాఖలు ఉన్నాయి. ఆ శాఖల్లో ఎవరెవరు ఐఏఎస్ వాళ్ళు, ఐపీఎస్ వాళ్లకు, ఎస్సీలకు మీరు ప్రాధాన్యత ఇచ్చారు? పక్కనే ఉన్నటువంటి తమిళనాడు రాష్ట్రంలో ముఖ్య కార్యదర్శిగా ఒక దళితుడు కాబోతున్నాడు రాబోయేటువంటి వారం రోజుల్లో. ఎందుకు ఈ రాష్ట్రంలో ఒక దళితుడిని ఎందుకు చేయకూడదు చీఫ్ సెక్రటరీగా నేను అడుగుతున్నా. వాడే పాపం చేశాడు? 20% మేము ఉన్నాం, మాకు ఇన్ని నష్టాలు జరుగుతున్నాయి, ఇన్ని కష్టాలు జరుగుతున్నాయి, కారంచేళ్ళు మమ్మల్ని మాకు కన్నీళ్లు తప్పించి ఏమీ లేదు, చుండూరులో ఏముంది, మేము పడుతున్న కష్టాలు, సుప్రీంకోర్టులో మాకు వాతలు పడ్డాయి.
రేవంత్ రెడ్డి అన్నా తమ్ముళ్ళు విద్యార్థి దశ నుంచే బీజేపీలో ఉన్నారు. కాంగ్రెస్ ఎమ్మెల్యే యన్నం శ్రీనివాసరెడ్డి.
విద్యార్థి దశలో నుంచి పనిచేసినది అందరికీ తెలుసు, కొత్తగా పుట్టుకొని రాలే. వాళ్ళ అన్నగారు తిరుపతి రెడ్డి గారు వారు కూడా బీజేపీలో అప్పుడు క్రియాశీలకమైన పాత్ర మహబూబ్నగర్ జిల్లాలో పోషించారు.
విజయనగర పట్టణంలో టీటీడీ ప్రాంగణంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో టీటీడీ హిందూ ధర్మ ప్రచార పరిషత్ జిల్లా శాఖ ఆధ్వర్యంలో మనగుడి కార్యక్రమంలో భాగంగా సామూహిక వరలక్ష్మి వ్రతాలు నిర్వహించారు. ఆలయ అర్చకులు పానంగిపల్లి నరసింహాచార్యులు శ్రీ స్వామివారిని తులసీ దళాలతో అలంకరించి పూజలు నిర్వహించారు. అనంతరం ముత్తైదులచే శ్రీ వరలక్ష్మి వ్రతాలు నిర్వహించారు.
తద్వాయుః ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పరో నమః. అంతఃసరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వశిష్టారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వాః బ్రహ్మత్వం ప్రజాపతి త్వం తదాపరాభూజ్యోతిర్స్వామృతం బ్రహ్మభూర్భువస్వరం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం వ్యాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయ.
కోలకత్తా డాక్టర్ హత్యాచారం కేసుపై కొనసాగుతున్న నిరసనలు. ఇప్పటికీ 19 మంది అరెస్ట్. రుణమాఫీ అవ్వని వాళ్ళ కోసం మేము హెల్ప్ లైన్ పెడితే దానికి 1,00,000 కంప్లైంట్ వచ్చాయి. కేటీఆర్. హిందూపురంలో అన్నా క్యాంటీన్లను ప్రారంభించిన ఎమ్మెల్యే బాలకృష్ణ. 100 రోజుల్లో అన్నా క్యాంటీన్లు ప్రారంభించారు లోకేష్.
మరిన్ని న్యూస్ కోసం చూస్తూనే ఉండండి RS power media.